Audio Jungle.
Welcome to A P today news. Alluri జిల్లా కొమ్ములవాడలో మావోయిస్ట్ జగన్ అంతిమ యాత్ర. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం కొమ్ములవాడ గ్రామంలో ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్ట్ జగన్ అంతిమ యాత్ర. వై రామవరం మండలం శేషరాయి అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందిన జగన్ ఆలియాస్ కాకూరి పండన్న మృతదేహానికి కొమ్ములవాడలో అంత్యక్రియలు నిర్వహించిన కుటుంబ సభ్యులు. అంత్యక్రియలకు హాజరైన మాజీ మావోయిస్టులు, మావోయిస్టు అమరవీరుల బంధుమిత్రుల కమిటీ సభ్యులు అమరవీరుల ఆశయాలను కొనసాగిద్దాం, వారి త్యాగాలను వృధా కానీయమని మాజీ మావోయిస్టులు, గ్రామస్తులు నినాదాలు చేశారు.
ఏఓపి అమర వీరులకు, ఏఓపి అమర వీరులకు, ఏఓపి అమర వీరులకు.
అమర్ హై కామ్రేడ్ పండన్న, అమర్ హై కామ్రేడ్ పండన్న, అమర్ హై కామ్రేడ్ రమేష్, అమర్ హై కామ్రేడ్ రమేష్. కొనసాగిద్దాం పండన్న ఆశయాలను.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వాలు బ్రిటిష్ రాజ్యానికి ఈ స్వాతంత్రం అని ఈ ప్రజాస్వామ్య పార్లమెంటరీ వ్యవస్థ పగలబాలు చెప్పుకుంటున్నటువంటి ఈ వ్యవస్థ బ్రిటిష్ వారి కన్నా అతి దారుణమైనటువంటి పార్లమెంటరీ వ్యవస్థ కనుక ఈ యొక్క వ్యవస్థని సమూలంగా తేడాల్ని రూపుమాపి సమాంతరమైనటువంటి భారత భూభాగాన్ని పేద కార్మికుల్ని, రైతాంగాన్ని అందరినీ కూడాను కూడు గూడు గుడ్డ అనేటటువంటిది ప్రతి
కొంచెం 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 చెప్తే వినట్లేదురా బాబు.
శ్రీకాకుళం కొండల్లో వీధుల్లో, శ్రీకాకుళం కొండల్లో పారిన నీ రక్తం.